నమస్తే అండి. అసలు షుగర్ తినొచ్చా? వైట్ షుగర్ని పాయిజన్ అంటారు, వైట్ పాయిజన్ అంటారు షుగర్ని. నిజంగా చేస్తుందా? అసలు మనిషి అనేవాడు షుగర్ తినొచ్చా? మన తాతలు తండ్రులు అంతా కూడా టీ కాఫీలో ఇంత ఇంత షుగర్ పోసుకుని 3-4 స్పూన్లు వేసుకుని తాగుతూ ఉంటారు. మరి వాళ్ళకేమి పెద్ద రోగాలు వచ్చినట్టుండో, నొప్పులు వచ్చినట్టుండో, బాధలు వచ్చినట్టుండో. కానీ ఎందుకు షుగర్ తీసుకుంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ఎందుకు చెప్తున్నారు? ఫ్యాట్ పెరిగిపోయిద్ది అంటారు, జుట్టు ఊడిపోద్ది అంటారు, మొటిమలు వస్తాయి అంటారు, అదేవిధంగా బాడీ అంతా కూడా మీకు ఒక రకంగా తయారైద్ది, షేప్ అవుట్ అవుతుంది అంటారు. ఎందుకు ఇదంతా? అసలు ఎంత షుగర్ తీసుకోవాలి? ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇండియాలో 90% ఇళ్లల్లో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత షుగర్తో కూడినటువంటి టీ కాఫీలు తాగుతారు. కాఫీ కూడా లేదు, ఉత్త టీ తాగుతారు. పంచదార వేసుకొని పాలు పోసుకొని కాఫీ టీ పొడి వేసుకొని తాగుతారు. మరి వాళ్ళకి షుగర్లు రావంటే ఎస్. ఒక విషయం గమనించండి, షుగర్ అంటే ఈ మధ్య కాలంలో మనం తాగుతున్నటువంటి షుగరు కూల్ డ్రింక్స్లో, అదేవిధంగా కేక్స్లో, స్వీట్స్లో అనేక రకాలుగా షుగర్ని మనం విపరీతంగా లోపలేస్తున్నాం. కానీ వాళ్ళు ఒక టీ మాత్రమే, కాఫీ మాత్రమే తాగి వదిలిపెట్టేస్తారు. అది కూడా రోజుకు ఒక కప్. నైట్ పూట తాగితే అసలు నిద్ర పడదని అది కూడా వదిలేస్తారు. పొద్దున్నే లేచిన తర్వాత మాత్రమే తాగుతారు, అది కూడా కొంచెం ఉత్తేజం వచ్చిందని చెప్పేసి, ఎందుకంటే టీలో కెఫిన్ అని ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు నేను షుగర్ ఎంత తీసుకోవచ్చు? ఫ్రూట్స్ లో షుగర్ ఉంటుంది కదా, మరి అది మంచిదేనంటే ఎస్, ఫ్రూట్స్ లో షుగర్ మంచిదే. మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాల్లో షుగర్ కాంపోనెంట్ అనేది తప్పనిసరిగా ఉంటుంది, అది న్యాచురల్ షుగర్ అన్నమాట. కానీ ఈ చెరుకు నుంచి తయారయ్యి ప్రాసెస్ చేసినటువంటి షుగర్ ఏదైతే ఉంటుందో అది ప్రాసెస్డ్ షుగర్ అనమాట. దాన్ని తీసుకుంటే కనుక ఈ అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎందుకంటే అది అంతా వైట్గా రావడం కోసం అని చెప్పేసి దాంట్లో అనేక రకాల కెమికల్స్ కలుపుతారు. ఏదైతే ఆ చెరుకు రసం పిప్పి నుంచి, చెరుకు రసం పిప్పి ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత దాంట్లో చాలా రకాల కెమికల్స్ కలిపి ఆ గ్రీన్ కలర్ మడ్ కలర్లో ఉన్నటువంటి దాని నుంచి ప్యూర్ వైట్ కలర్లోకి మార్చడానికి వేసేటటువంటి కెమికల్స్ అన్నీ ఇన్ని కాదు. కాబట్టి షుగర్ డేంజర్. షుగర్ తీసుకుంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఎస్ పక్కాగా వస్తాయి. రోజుకి ఎంత షుగర్ తీసుకోవాలి? కేవలం 5 గ్రామ్స్ లోపే తీసుకోవాలి. ఆ 5 గ్రామ్స్ షుగర్ అనేది మనం తీసుకునేటటువంటి బియ్యం ద్వారా, రైస్ ద్వారా వచ్చేస్తుంది. అదే విధంగా మన యొక్క కూరగాయలు, మనం తినేటటువంటి కూరగాయలు, ఫ్రూట్స్ ద్వారా వచ్చేస్తుంది అన్నమాట. బేసిక్గా అసలు షుగర్ ముట్టుకోవాల్సినంత అవసరమే లేదు. కాబట్టి కేవలం ఒకవేళ తీసుకుంటే కనుక 5% లోపు తీసుకోవాల్సి ఉంటుంది, అంతకుమించి ఎక్కువ తీసుకోకూడదు ఆహార పదార్థంలో. అంతకుమించి ఎక్కువ తీసుకుంటే కనుక అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. డయాబెటీస్ దగ్గర నుంచి మొదలు పెడితే క్యాన్సర్ వరకు ప్రతిదీ కూడా ఈ షుగర్ కారణంగానే వస్తుందని చెప్పేసి అంటారు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి, షుగర్ అధికంగా తీసుకోవద్దు.